అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేకి దక్కుతుందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ శాసనసభలో గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం జ్యోతిరావు పూలే తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడని అన్నారు. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే మహిళా కోసం త్యాగం చేసిన శిరోమణి అన్నారు. అనంతరం బీచ్ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి సన్మానం మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే పోరాటం వల్ల ఈరోజు బీసీలు రిజర్వేషన్లు పొందుతున్నారన్నారు. భారతదేశంలో అరవై శాతం బీసీలకు కులగణన రిజర్వేషన్ కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీరు సంక్షేమ శాఖ అధికారి రబ్బానీ బాషా, డైరెక్టర్ శ్రీదేవి, నగరపాలక mayor Amuda Chuda, mayor Katari Hemalatha, market committee chairman Tyagarajan తదితరులు పాల్గొన్నారు.
కలెక్టరేట్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారి చిత్రపటానికి పూలమాల వేసి వారిని స్మరించుకుంటూ వారు చేసిన అనేక సేవలు, ముఖ్యంగా మహిళల పట్ల, మహిళలకి ఆస్తి హక్కుతో పాటు సమాజంలో కూడా సమానమైన సమానత్వం ఉండాలని పోరాడిన మహాదంపతులు, భార్య కావచ్చు, పూలే గారు కావచ్చు, వారిద్దరూ మొట్టమొదటి మహారాష్ట్రలోని పూణే జిల్లాలో బాలికలకి సపరేట్ విద్య ఉండాలని సావిత్రి బా వారి సతీమణి ఫస్ట్ టైం బయటకు వచ్చి స్కూల్కి పోవడం జరిగింది. అలాగే అనేక మంది మహిళలు కూడా ఎడ్యుకేషన్ పట్ల ఉన్నత విద్యాభ్యాసం చేయాలని కోరికలు ఉన్న వారందరికీ మహిళా ఉన్నత పాఠశాలని మొట్టమొదటిసారి భారతదేశంలో నెలకొ నెలకొల్పబడిన మహానుభావుడు. అలాగే బీసీలందరికీ కూడా రాజకీయ పరంగా సమాజంలో ఉన్నత స్థానం పొందాలి అని అనేక రకాల సంస్కరణలు, మంచి పనులు చేసిన గొప్ప వ్యక్తి పూలే గారు. సో ఈరోజు వారు నూట ముప్పై ఐదు సంవత్సరాలైంది. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు ఇక్కడ పూలమాల వేసి స్మరించుకోవడం మా అందరి భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా, వర్ధంతి సంబంధ సందర్భంగా కలెక్టరేట్లో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఎమ్మెల్యే గారితో పాటు చూడా చైర్మన్, మేయర్ గారు, మిగతా బీసీ అధికారులు, డైరెక్టర్స్, చైర్మన్స్ ఆఫ్ వివిధ కార్పొరేషన్ కూడా ఈ ప్రోగ్రాంలో వచ్చారు.
ముఖ్యంగా వాళ్ళు వెనుకబడి ఆ సమయంలో పద్దెనిమిది వందల యాభై నుంచి స్వతంత్రత ముందు సోషల్ రిఫార్మ్ సెక్టర్లో చాలా పనిచేశారు. ఆ సమయంలోనే చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. కానీ ఎట్లా ఆ సమస్య పరిష్కారం చేయాలి, ఒక చేతన కామన్ మ్యాన్, ఒక ప్రజలు రావాలి, వాళ్ళు పని చేశారు. సో ఈరోజు మనం అందరూ వాళ్ళ కాంట్రిబ్యూషన్ గుర్తు చేస్తున్నాము. సో ఖచ్చితంగా మహిళలకి ఇప్పుడు ఈ మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము, ఏం భేదభావం చేయకుండా వాళ్ళు కూడా ప్రతి అవకాశం రావాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మేము చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాము. బేటీ బచావో బేటీ పడావో, గర్ల్స్ ఎడ్యుకేషన్ మరియు ఆపర్చునిటీస్, రిజర్వేషన్స్, ఇది అంతా ఒక మూమెంట్ ఆ సమయంలో స్టార్ట్ చేయడం జరిగింది. సో మా నేను యూత్ కూడా, యంగ్ జనరేషన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు చేసిన పని మనం అందరూ ఎప్పుడెప్పుడు గుర్తు చేస్తూ ఉండాలి. ఇంకా మన సమాజంలో చాలా సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిన్నటి బేసిక్లీ ఒక గాంజా విషయం ప్లస్ డ్రగ్ విషయం గురించి మాట్లాడితే ప్రతి స్కూల్లో ఆ సమస్య స్టార్ట్ అవుతుంది. ఎలా నిన్న మనం అందరూ చూస్తున్నాం. నిన్న హెచ్ఎంస్ టీచర్స్ ఆల్మోస్ట్ సుమారుగా రెండు వందల హెచ్ఎంస్ టీచర్స్ కూడా వచ్చి ఏం చెప్తున్నారు, సార్ తల్లిదండ్రి కూడా వీళ్ళు యూత్ చూసుకోవాలి, స్కూల్లో వెళ్ళి ఏం చేస్తున్నారు, బయట వెళ్ళి ఏం చేస్తున్నారు, అటువంటి సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ కొత్త కొత్త సోషల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అటువంటి సోషల్ రిఫార్మర్స్ గురించి మనం గుర్తు చేస్తే వాళ్ళు ఎట్లా ఫైట్ చేశారు, ఎట్లా క్యాంపెయిన్ చేశారు, లెజిస్లేషన్స్ కానీ మిగతా గ్రూప్స్. సో మనం కూడా బేసిక్లీ ఇప్పుడు కొత్త కొత్త ఏమేమి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి, we should also do our hard work. And నాకు ఈ అవకాశం ఈరోజు వచ్చింది. సో నేను మళ్ళీ ఈ గాంజా అండ్ డ్రగ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను, because eighth class, ninth class, tenth class children ఆకర్షితుంటున్నారు. చిన్న చిన్న ఒక స్మాల్ ప్లెజర్ కోసం బేసిక్లీ ఉపయోగం చేస్తున్నారు. కానీ ఈ సమస్యతో మానసిక రోగం తయారవుతున్నాయి, మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఈ ప్రాబ్లం ఇప్పుడు పెరుగుతుంది. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది చాలా ఒక భయంకరంగా సోషల్ ప్రాబ్లం తయారవుతుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి, తల్లిదండ్రి కూడా పిల్లల్ని చూసుకోవాలి, సో that మన సోషల్ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయగలుగుతాం. సో ఈ రోజు రోజు వచ్చిన అందరి నాయకులకి నా తరఫు నుంచి ధన్యవాదాలు.